మరనాత. నేటి శనివారము తన దివ్యమైన వాగ్దానములు ఇచ్చిన త్రియేక దేవుని నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీ శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము రెండవ దిన వృత్తాంతములు పదిహేనవ అధ్యాయము ఏడవ వచనము. కాగా మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, మానవులుగా మనము మన బలహీనతను చూచి బెంబేలెత్తిపోతాము. కానీ మన దేవుడు, మనము నమ్ముకున్న దేవుడు బలవంతుడైన దేవుడు. ఆయన చేతిలో బాణముల వంటి వారమని గ్రహింపక ఈ విధముగా జడుస్తూ భయపడుతూ ఉంటాము. అయితే బలహీనులమని కాక దేవుని యందు ధైర్యము తెచ్చుకొని, ధైర్యం వహించుకొని దృఢ విశ్వాసంలో ఏ కార్యమైనా అద్భుతములు చేయగల దేవుడు మన పక్షమున ఉన్నాడు. ఆయన నామమున మనం ఏది అడిగినను దయచేసి ఆ స్థితిలో కొనసాగితే నెరవేర్చి సఫలపరిచి మనల్ని ఆనందగానములతో నింపివాడై ఉన్నాడు. అద్భుతకరుడైన యేసుక్రీస్తు ప్రభువు నేటి దిన వాక్య వాగ్దానము మన జీవిత విధానములో సంపూర్ణముగా సమృద్ధిగా అనుగ్రహించి ఆయన తన నామమున నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తి గల ప్రేమామయుడైన క్రీస్తు రాజా, అద్భుతములకు కర్త, ఏ కార్యమైనా చేయగల కృపగల తండ్రి, నేటి దిన వాక్య వాగ్దానం ద్వారా మాకు మేలు చేయు కార్యములకై నీకు ఏమిచ్చి రుణము తీర్చగలము? ఎటువంటి శోధన అయినా నీ నామమున నీవు ఇచ్చిన అధికారముతో ధైర్యం వహించుకొని కార్యములన్నీ సఫలము చేసుకునే విశ్వాసంలో కొనసాగుచు అన్నింటా విజయమును పొందగల శక్తిని దయచేయమని వేడుకొనుచున్నాము. నేడు పెళ్లి రోజు, పుట్టినరోజు మరియు ఇతర శుభకార్యములను జరుపుకొనుచున్న నీ ప్రియ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. ప్రతి బిడ్డ యొక్క మనవులను ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనము కలిగించి దీవెనలు కుమ్మరించుమని వేడుకొనుచున్నాము. ఈ పరిచర్య చేయుచున్న మాపై మీ ఆశీర్వాదములు, తలాంతులు, భాగ్యములు అనుగ్రహించి మాకు కావలసిన ఇవులనన్నీ నూరంతలుగా కుమ్మరించుము. ఏ అంశం మరిచితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు యేసుక్రీస్తు నామమున మన బలహీనతలను తొలగించి కావలసిన ఈవులన్నీ నూరంతలుగా ఇచ్చి సఫలపరిచి ఆనందగానములతో నింపునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత. ఈ విధంగా దేవుని వాక్య పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుచున్నాము.
పాపములు చేశాను నేను, నీ ముందర నా తల ఎత్తలేను. క్షమించగల్గే నీ మనసు ఓదార్చింది నా ఆరాధనలో. పాపములు చేశాను నేను, నీ ముందర నా తల ఎత్తలేను. క్షమించగల్గే నీ మనసు ఓదార్చింది నా ఆరాధనలో. నా హృదయము నీతో అంది, నీకు వేరై మనలేనని. నా హృదయము నీతో అంది, నీకు వేరై మనలేనని. అతిశయించద నిత్యము నిన్నే కలిగున్నందుకు యేసయ్యా, యేసయ్యా.